నా పేరు doctor Sirigireddy Jayareddy, counselling psychologist మరి క్లినికల్ హిప్నోథెరపిస్ట్గా గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ విద్యార్థులకు అనేటువంటిది కౌన్సిలింగ్ ఇవ్వడము, హిప్నోథెరపీ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ మధ్యకాలంలో ఇంటర్మీడియట్ ఫలితాలు రావడం జరిగింది. ఈ ఫలితాలలో చాలామంది విద్యార్థులు ఫెయిల్ అవ్వడం అనేటువంటిది జరిగింది. మరి ఈ ఫెయిల్ అయినటువంటి వారు కూడా నిరాశపడకుండా, బాధపడకుండా, భయపడకుండా ఆత్మస్థైర్యంతో ఉన్నప్పుడే వీరు ఏదైనా సాధించగలరు, భవిష్యత్తులో ఏదైనా సాధించగలరు. ముఖ్యంగా ఆత్మస్థైర్యం అంటే అంటే ఏ ఎన్ని సమస్యలు వచ్చినా జీవితంలో ఎదుర్కోగలము అనేటువంటి ఆత్మస్థైర్యం అనేటువంటిది అవసరము. అదేవిధంగా వారిపైన వారికి విశ్వాసం అనేటువంటిది ఉంటే కూడా డెఫినెట్గా వాళ్ళు అనుకో మళ్ళీ ఎగ్జామ్స్ రాసినప్పుడు వాళ్ళు డెఫినెట్గా మళ్ళీ ఉన్నతమైన శిఖరాలు ఎక్కడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఏమాత్రం నిరాశ పడకుండా వారు ఎందుకు ఫెయిల్ అయినారో కొద్దిగా వాళ్ళు స్టడీ చేసుకున్నట్లయితే, మళ్ళీ వాళ్ళు రీకలెక్ట్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా వాళ్ళు ఆ తప్పులను వాళ్ళు సరిదిద్దుకొని డెఫినెట్గా మళ్ళీ మంచిగా రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మరి ఇదంతా కూడా ఇప్పుడు బాధపడే బదులు వారు క్లాసులు ఓపెన్ అయినప్పుడే, కాలేజీ ఓపెన్ అయినప్పుడే వాళ్ళు ఒక ప్రణాళికబద్ధకంగా చదివినట్లయితే డెఫినెట్గా ఈ పరిస్థితి అనేటువంటిది ఉండదు. కాబట్టి అలాంటిది ఏమన్నా ఉండి ఉండొచ్చు, సరిగా స్టార్టింగ్ నుంచి చదవకపోయినటువంటి ఒక కారణం ఉండొచ్చు, లేదంటే వాళ్ళు కొంత ఆరోగ్యం అనేటువంటిది సరిగా ఉండకపోయి ఉండొచ్చు, కుటుంబ పరిస్థితులు బాగుండకపోయి ఉండొచ్చు, అదేవిధంగా ఎగ్జామినేషన్ హాల్లో వాతావరణం బాగుండకపోయి ఉండొచ్చు, అప్పుడు ఏదైనా స్టూడెంట్స్కి ఒక ఫీవర్ ఇలాంటిది కూడా వచ్చి ఉండొచ్చు. కాబట్టి ఎన్నో కారణాలు ఉంటాయి. కాబట్టి ఇది ఒక స్టూడెంటే ఫెయిల్ అవ్వడం వలన ఒక స్టూడెంట్కే బాధ్యత అనేటువంటిది కాదు. కాబట్టి విద్యార్థులు కూడా ఈ విషయాన్ని గమనించాలి. గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయినారో ఒక్కసారి పరిశీలించుకున్నట్లయితే, ఆ తప్పులను సరిదిద్దుకున్నట్లయితే ఖచ్చితంగా వీరు మళ్ళీ ఉన్నతమైనటువంటి శిఖరాలు ఎక్కడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది.
గతంలో మరి చాలామంది మనకు థామస్ అల్వా ఎడిసన్ మరి ఆయన బల్బు కనిపెట్టడానికి three hundred to five hundred times ఆయన ఫెయిల్ అయి ఫెయిల్ అయినప్పటికీ కూడా ఆయన ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో డెఫినెట్గా నేను ఈ బల్బు కనిపెట్టగలను అని చెప్పేసి అనుకొని ఆయన ఉండడం వల్లనే ఎప్పుడు కూడా ఆయన ఫెయిల్ అయినప్పుడు అవమానకరంగా కానీ మనస్తాపం చెందడం కానీ చేయనందుకే ఈరోజు మనం అంత ఈ బల్బు లైట్ వెలుతురులో ప్రపంచమంతా ఉంది అంటే ఆ థామస్ అల్వా ఎడిసన్ అన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా విశ్వాసం తగ్గకుండా ధైర్యంతో ఉన్నందుకే ఆయన అలా సాధించాడు. కాబట్టి విద్యార్థులు కూడా మీరందరూ కూడా మరి బాగా ప్రణాళిక ప్రకారం చదవండి, శ్రద్ధతో చదవండి, చిత్తశుద్ధితో చదవండి, బాధపడకుండా చదవండి. మంచి విశ్వాసంతో, నమ్మకంతో చాలా మీరు ప్రశాంతంగా ఉత్సాహంగా చదివినట్లయితే ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. గతంలో కంటే మీకు మంచి మార్కులు వస్తాయి. కాబట్టి ఎవ్వరూ నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. చాలా చిన్న వయస్సు మీది కాబట్టి మీరు సాధించాల్సినటువంటి చాలా ఉంది. కాబట్టి మీరు ఈ రకంగా చేసి చేసినట్లయితే తప్పకుండా మీరు పాస్ అవుతారు.